వ్యాధుల కాలం జరపైలం, జ్వరాలతో జర జాగ్రత్త. వైద్యాధికారి డాక్టర్ ప్రత్యూష వ్యాఖ్యలు. గూడూరులో వైరల్ ఫీవర్. ఇప్పటికే పడిన వర్షాలకు అంటువ్యాధులు వస్తూ ఉన్నాయి. జలుబు, జ్వరంతో రోగులు ఆసుపత్రులకు క్యూ కడుతూ ఉన్నారు. వర్షాకాలం మొదలైంది. ఓవైపు ఎండలు కాస్తున్నా ఇంకోవైపు అడపాదడపా వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. ఈ క్రమంలో వాతావరణంలో మార్పులు కనిపిస్తున్నాయి. పట్టణ మరియు మండలాల్లోని చెదురుమదురు జల్లులు సైతం కురుస్తూ ఉన్నాయి. సీజన్ మారే క్రమంలో ఏటేటా మొదట్లో సీజనల్ వ్యాధులు ప్రబలే ప్రమాదం ఉంది. ఇప్పటికే గూడూరులోని పలు ప్రాంతాల్లో ఎక్కువ మంది దగ్గు, జలుబు, విష జ్వరాలతో ఇబ్బందులు పడుతూ ఉన్నారు. దగ్గు, జలుబు, గొంతు నొప్పి, కడుపు నొప్పి, వాంతులు, విరేచనాలు, శ్వాసకోశ సమస్యలు, తిన్న ఆహారం జీర్ణం కాకపోవడం వంటి కూడా సీజనల్ వ్యాధులుగానే పరిగణించవచ్చు. వర్షాకాలంలో వచ్చే మరికొన్ని వ్యాధుల్లో ఇన్ఫ్లుయెంజా, మలేరియా, డెంగ్యూ, టైఫాయిడ్ జ్వరంతో పాటు హెపటైటిస్ ఏ ఉన్నాయి. ఈ వ్యాధుల బారిన అన్ని వయసుల వారు పడుతూ ఉంటారు. కానీ చిన్నపిల్లలు, వృద్ధుల్లో ఈ వ్యాధుల్లో ఎక్కువగా హాని ఉంటుంది. నీరు నిల్వ ఉండకుండా చూసుకోవాలి. వీలైనంత వరకు నూనెలు, మసాలాలతో కూడిన ఆహార పదార్థాలను తినడం తగ్గించాలి. గొంతు నొప్పి వస్తే గోరువెచ్చటి నీటితో ఉప్పు వేసుకుని తరచూ పుక్కిలించండి. పట్టణ, గ్రామ ప్రజలందరికీ ఇటువంటి సమస్య ఉంటే వైద్య పరీక్షలు ఉచితంగా చేసి మందులు ఇస్తామని వైద్యాధికారి డాక్టర్ ప్రత్యూష పట్టణ ప్రజలకు తెలిపారు.
నమస్కారం. నా పేరు డాక్టర్ ప్రత్యూష. గూడూరు మెడికల్ ఆఫీసర్గా అర్బన్లో పనిచేస్తున్నాను. ఇక్కడ ప్రజలందరికీ తెలియచేయడం ఏమనగా, సీజనల్ మాన్సూన్ సీజన్ అనేది మనకి స్టార్ట్ అయింది. దానివల్ల ఏమైందంటే జ్వరాలు, వర్షాలు ఎక్కువగా పడుతున్నాయి. దానివల్ల వాతావరణంలో చాలా మార్పులు అనేటివి వచ్చినాయి. దానివల్ల ఈ వర్షాలు పడడం వల్ల కొన్ని ప్రదేశాలలో నీటి నిల్వలు ఉండడం జరుగుతుంది. దాని మీద ఈగలు వాలి దాని ద్వారా డెంగ్యూ జ్వరాలు, ఇంకా ఇంట్లో క్లీన్లీనెస్ పాటించకపోవడం వల్ల టైఫాయిడ్ జ్వరాలు, దాంతోపాటు వాతావరణ మార్పుల వలన ముఖ్యంగా వైరల్ జ్వరాలు, తర్వాత గొంతుకు సంబంధించిన జ్వరాలు అనేటివి వస్తున్నాయి. కాబట్టి ప్రజలందరూ పరిశుభ్రతను పాటించండి. దాంతోపాటు మీ ఇంట్లో నిల్వ ఉన్న నీటిని అన్నిటినీ క్లీన్ చేసి వాడుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. దాంతోపాటు రూరల్ ఏరియాస్లో ఎవరైతే ఉన్నారో, అంటే పల్లెల్లో నివసించే ప్రజలకి ఎంఎల్హెచ్పి సేవలు అనేటివి వాళ్ళ గ్రామంలోనే అందుబాటులో ఉన్నాయి. కాబట్టి జ్వరం వచ్చిన వెంటనే వారి దగ్గరికి వెళ్తే వారి దగ్గర మలేరియా పరీక్షలు చేసే సదుపాయం కూడా ఉంది. కాబట్టి వాటిని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. తర్వాత దోమలు అనేటివి ఎక్కువగా మీకు కుట్టకుండా దోమతెరలు వాడడం కానీ, లేకపోతే జెట్ కాయిల్స్ వాడడం కానీ, మీ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడం కానీ చేయండి. మరి ముఖ్యంగా మీరు తినేటప్పుడు ఏమి చేయాలి అంటే చేతులు అనేటివి శుభ్రంగా కడుక్కొని వాడండి. దాంతోపాటు చల్ల వాతావరణానికి దోమలు అనేటివి, ఈగలు ముఖ్యంగా, మరి ముఖ్యంగా తిండి పదార్థాల మీద వాలుతూ ఉంటాయి. వాటి ద్వారా టైఫాయిడ్ జ్వరం వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మీరు వాడిన పదార్థాలు కానీ, లేకపోతే వంటల మీద కానీ మూత వేసుకొని పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాను. తర్వాత అన్నం అనేది మ్యాక్సిమం వేడివేడిగా ఎప్పటికప్పుడు చేసుకొని తినడానికి చూడండి.
Urban PHC and rural PHC రెండిట్లో కూడా అన్ని రకాల పరీక్షలు మనకు అందుబాటులో ఉన్నాయి. డెంగ్యూ పరీక్ష, మలేరియా పరీక్ష, తర్వాత రక్త కణాల పరీక్ష ఉన్నాయి. వాటిని మనము అందరికీ ఫ్రీగా చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ సేవల్ని కూడా మీరు ఉపయోగించుకోండి.
వినాయక నిమజ్జనం ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలి. గూడూరు నగర పంచాయతీ వైస్ చైర్మన్ పిఎన్ అస్లాం. గూడూరు పట్టణంలో వినాయక నిమజ్జనం ప్రశాంతమైన వాతావరణంలో జరుపుకోవాలని గూడూరు నగర పంచాయతీ వైస్ చైర్మన్ పిఎన్ అస్లాం అన్నారు. గురువారం కొన్ని సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి వినాయక పూజ కార్యక్రమాల్లో వైస్ చైర్మన్ పిఎన్ అస్లాం పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వినాయక చవితి పండుగ కుల మతాలకు అతీతంగా ప్రశాంతమైన వాతావరణంలో జరుపుకోవాలని, నిమజ్జన సమయంలో వినాయక ఉత్సవ కమిటీ ప్రత్యేక దృష్టి సారించి ఇటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసుకోవాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో రెండవ వైస్ చైర్మన్ లక్ష్మణ, కౌన్సిలర్ ఖలీల్ బాషా, వైకాపా నాయకులు పత్తి రంగడు, కొండగిరి గిడ్డయ్య, చికెన్ వలి, టీవీ ఈశ్వర్, కె శ్రీనివాసులు, సింగనగిరి షీలా, బోజు సుధాకర్, కుర్ని సంఘం నాయకులు చంద్రశేఖర్, జి నాగభూషణం, శంకరప్ప, రామకృష్ణ, బాలస్వామి, చిన్న నాగరాజు, కృష్ణమూర్తి, శ్రీనివాసులు, సూరి తదితరులు పాల్గొన్నారు.
इधर కాదు.
నిలబడ. బూట్లు తీయద్దు.
ప్లేట్లో పెట్టుకురా, ప్లేట్లో పెట్టుకురా.
ఈశ్వర్, జర నజీక్.
రే గిరి, ప్లేట్.